All welcome back to my channel Telangana రుచులు. మా ఈరోజు ఏం స్పెషల్?
ఈరోజు వచ్చేసి మెంతాకు పచ్చడి చేస్తున్నాండి. ఇది మెంతం కూర, పెద్ద మెంతం కూర. ఇక మెంతం కూర అండ్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర. ప్రాసెస్ చూద్దాము. కొంచెం చింతపండు కూడా. సో ఇదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మనం మినపప్పు, శనగపప్పు వేసుకుందాం. సో ఇదండి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు. సో ఇదండి, ఇందులోనే జీలకర్ర, ధనియాలు, అదొక స్పూన్, ఇదొక స్పూన్. సో అండి, ఇదో ఇందులో నాలుగు ఎండుమిర్చి. సో ఇదండి, వేగినాయి కదా. ఇప్పుడు ఇవి సపరేట్ చేసుకుందాం. సో ఇదండి, తీసుకున్నాం కదా. ఇప్పుడు మెంతం కూర ఇది శుభ్రం కడిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మెంతం కూర ఇందులో వేసేస్తాను అదే ఆయిల్లో. సో ఇదండి, కొంచెం చింతపండు, ఇది బాగా వేగాలి నూనెలో. ఇది నూనెలో ఫ్రై అయ్యాక చూద్దాం, చూపిస్తాను. సో ఇదండి, మొత్తం దగ్గరికి అయిపోయింది, వేగిపోయింది. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేద్దాం. సో ఇదండి, ఇప్పుడు ఇది మిక్సీకి పడదాం.
ఫస్ట్ పప్పులా?
సో నాలుగు వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్. సో ఇదండి, ఇప్పుడు ఇందులో మనం మెంతం కూర వేసుకుందాం. సో ఇదండి, అయిపోయింది మొత్తం. ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాం. సో ఇదండి, అదే కడాయిలో తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి బా బాగుంటుంది హెల్త్ వైజ్ కానీ మెంతం కూర మంచిది, షుగర్ పేషెంట్లకి వాళ్ళకి. ఇప్పుడు ఇందులో మినపప్పు అండ్ శనగపప్పు, కొంచెం తాలింపుకి కొంచెం మినపప్పు, అట్లే కొంచెం శనగపప్పు ఉల్టా. సో ఎల్లుల్లిపాయలు అండ్ జీలకర్ర ఆవాలు,
మా మమ్మీ మైదా చేసారమ్మ చూపి.
కొంచెం ఇంగువ. సో రెండే ముక్కలు ఎండుమిర్చి. సో లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు.
కొంచెం వేగాలి. మినపప్పు, ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేగితే మంచి ఫ్లేవర్ వస్తాయి, అసలు తింటప్పుడు బాగుంటుంది.
మా మమ్మీ ఫోన్ పగిలిపోయింది.
నిన్న మా అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు నా చేతిలోంచి జారి కింద పడింది, గ్లాస్ గ్లాస్ పగిలిపోయింది.
పగిలిపోయింది.
పన్నీర్ కలుపుతా. సో ఇదండి మెంతం కూర పచ్చడి అయితే అయిపోయింది. పెద్ద మెంతం కూర పచ్చడి బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.